Hello buddies, ఈరోజు అయితే మనం పాతాళ గంగకు వెళ్తున్నాము. ఇది వేరే రూట్ అనమాట. ఇక్కడ బండ్లు అయితే పోవు, మ్యాక్సిమం కార్లు అస్సలకే పోవు, స్కూటీలు లేకపోతే బైక్లు అలా వెళ్ళాలన్నమాట. చూడొచ్చు, అక్కడ pathala ganga అనిపిస్తుంది. షార్ట్ కట్ అనమాట ఇది. మేమైతే పాతాళ గంగకు వెళ్తున్నాము షార్ట్ కట్లో. మొత్తం కొండల మధ్యలో వెళ్తున్నాం అనమాట. చూడండి ఎలా ఉందో వ్యూ. మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే నా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మనమైతే దగ్గరకు వచ్చేసాము pathala ganga దగ్గరికి. అక్కడ కనిపిస్తుంది అది ropeway అనమాట. పైనుంచి రోప్ వేలో కిందికి వస్తారు, అక్కడ నుంచి నడుచుకుంటే కిందికి పాతాళ గంగకు వెళ్తారనమాట. ఇదే ఆ ropeway అనమాట. చూడండి ఎలా ఉందో ropeway. ఇక్కడ నుంచే నడుచుకుంటూ కిందికి వెళ్ళాలి అనమాట. సో pathala ganga వ్యూ చూడండి ఎంత బాగుందో. అండ్ నీళ్ళు అయితే చాలా తక్కువగా ఉన్నాయి, అప్పుడు అంత లేవు అనమాట. ఫుల్ అయితే లేవు నీళ్ళు, చాలా తక్కువ అయిపోయాయి నీళ్ళు. చూడండి ఎలా ఉందో నీళ్ళు. అండ్ pathala ganga వ్యూ ఎలా ఉందో చూడండి. మనం కూడా కిందికి వెళ్దాము. కిందికి వెళ్ళి వ్యూ ఎలా ఉందో చూద్దాము. చూడండి ఎలా ఉందో. దగ్గరికి వెళ్ళాను pathala ganga దగ్గరికి. బోటింగ్లో వెళ్తున్నారు అక్కడ కొంతమంది. అండ్ వ్యూ చూడండి చుట్టూ ఎలా ఉందో, కొండలు, చెట్లు, నీళ్ళు, చాలా బాగుంది వ్యూ అయితే మొత్తానికి. చూడండి మీరు కూడా. అండ్ వీడియో నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా.